వరకు ఈ సంఘాలన్నింటిలో నేను చూసింది ఏంటంటే, రాత్రి రాత్రి ఒక గ్రూప్ ఫామ్ చేస్తారు, టకటక టకటక అందరినీ మనందరినీ యాడ్ చేసేస్తారు. దాంట్లో యాడ్ చేసిన తర్వాత ఒక నలుగురు ఏదో ఒక ఇష్యూ మీద దాని మీద ఆర్గ్యుమెంట్స్ నడుస్తూ ఉంటాయి. అట్లా 2 రోజులు 3 రోజులు నడిచిన తర్వాత ఆ గ్రూప్ పక్కకు పడిపోతుంది. ఇట్లా 100 గ్రూపులు ఉన్నాయి. యాక్టివ్గా ఉండే గ్రూపులు ఒక 3 4 జెన్యున్గా సమాజానికి ఏం చేయాలి దాని మీద డిస్కస్ చేస్తూ యాక్టివ్గా 3-4 గ్రూపులు ఉంటాయి. ఈ boss అనేది ఇది basavarajusrinivas పెట్టిన సంఘం కాదు. ఇది మీరందరూ కలిసి నన్ను సంధానకర్తగా ఎన్నుకున్న బ్రాహ్మణ సంఘాల ఆర్గనైజేషన్. ఇది అన్ని సంఘాలు ఒక దగ్గరికి రావాలి, మనందరం సమాజానికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మీరందరు కలయికతో వచ్చిన గ్రూప్ ఇది. ఇది నా సంఘం కాదు. ఇది చాలామంది అట్లా అనుకుంటున్నారు, ఆ సంఘంలో మేమెందుకు రావాలని. ఇది అందరి సంఘాల కలయికనే ఈ సంఘం, ఈ వ్యవస్థ. దీంట్లో ఇక నేను రాను అని అంటానికి వీలే లేదు. అందరు రావాలి, అందరం కలిసి సమాజానికి పనిచేయాలి. ఏం పని చేయాలి ఏంటి అనే విషయాలు నేను చెప్తా. చాలామంది వక్తలు ఉంటారు. ఇవాళ 10-15 మంది బ్రాహ్మణ సమస్యల మీద ఈసారి మాట్లాడతారు. నెక్స్ట్ టైం వేరే వాళ్ళు. ఒకటేసారి 100 మంది మాట్లాడుకోవటం, కౌంటర్ ఆర్గ్యుమెంట్లు చేయటం, నేను అది చేసా నేను ఇది చేసా, ఇవన్నీ కాదు. అన్నీ మర్చిపోవాలి మనం. మర్చిపోయి నిరుపేద బ్రాహ్మణ్ణి, బ్రాహ్మణ సమాజాన్ని ఎట్లా కాపాడాలి అనే ఉద్దేశంతో రావాలి. నా పేరు ఇక్కడ ఉంది, నా పేరు అక్కడ ఉంది, పెద్ద మనసు ఉండాలి మనకి. ఇప్పుడు అందరికీ వన్నే రాస్తా నేను, అందరికీ 1 నెంబరే రాస్తా అంటే మనం కించపరుచుకున్నట్టు అది. అంటే అందరం అక్కడ క్లియర్గా పెట్టాం, అందరు సేవకులే అని.